Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో రవ్వతో పాపడాలు చేసి చూపిస్తున్నానండి. చాలా తేలిగ్గా, ఈజీగా, క్రిస్పీగా అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ ఎండాకాలంలో అయితే త్వరగా ఎండిపోతాయండి. పావు కేజీ రవ్వతో ఎన్నో పాపడాలు అయితే చేసుకోవచ్చండి. 100 నుంచి 150 వరకు అయితే క్రిస్పీ అయిన పాపడాలను ఈజీగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. మరి ఇంత ఈజీ అయిన రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో మొత్తం చూసేసేయండి. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి 7 కప్పుల వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఏ పాపడం పెట్టినా సరేనండి, రవ్వతో చేసినటువంటి పాపడాలకైతే ఒక కప్పుకు 7 కప్పుల వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ఇందులోకి మన టేస్ట్కు తగ్గట్టుగా హాఫ్ టీ స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూను వాము వేసుకోవాలండి. టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. అవసరమైతే నువ్వులను కూడా వేసుకోండి. నేను ఇక్కడ నువ్వులను అయితే వేయడం లేదన్నమాట. ఇక్కడ నేను పావు కేజీ రవ్వ తీసుకున్నానండి. ఈ రవ్వ మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా పోసుకుంటూ చక్కగా కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కడ కూడా ఉండలనేది కట్టకూడదన్నమాట. ఇలా నిరంతరం కలుపుతూనే ఉండాలి. ఎక్కువ టైం అనేది అసలు పట్టదండి. ఈజీగా తేలిగ్గా కూడా అయిపోతుందండి. ఇదంతా కూడా ఒక 5 నిమిషాలలో అయిపోతుందన్నమాట. ఇప్పుడు మనము ఇలా పోసుకున్న రవ్వ మొత్తాన్ని కూడా మనకు పాపడం రెసిపీకి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. చూడండి, మనకు కొంచెం కొంచెంగా రవ్వ మొత్తం కూడా దగ్గరకు అవుతుంది. కొంచెం థిక్నెస్ వస్తే సరిపోతుందండి. చూడండి, మన రవ్వ పాపడాలకు ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం పాపడాలని పెట్టేసుకుందాము. ఈ మిశ్రమం వేడివేడిగా ఉన్నప్పుడే ఏదైనా కాటన్ క్లాత్ పరిచేసి దానిపైన మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కొంచెం కొంచెంగా వేడి మీదనే ఈ రవ్వ రెసిపీ మొత్తాన్ని కూడా పోసుకుంటూ పాపడాలను పెట్టేసుకోవాలన్నమాట. మీకు కొంచెం తిక్కుగా కావాలంటే తిక్కుగా పోసుకోండి, పలుచగా కావాలంటే పలుచగా పోసేసుకోండి. ఈ ఎండాకాలంలో ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సంవత్సరాలు సంవత్సరాలైనా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఒక్క సంవత్సరం ఇలా పెట్టుకున్నామంటే 2-3 సంవత్సరాలైనా ఇలాగే ఉంటాయి. టేస్ట్ అనేది అస్సలు చేంజ్ అవ్వదన్నమాట. సో చూడండి, ఒక 2 అవర్స్ ఎండకే ఈ విధంగా అయితే మొత్తం కూడా ఎండిపోయాయి. ఇక్కడ నేను మీకు తీసి చూపిస్తున్నానండి. చూడండి, 2 అవర్స్ తర్వాత ఎంత ఈజీగా ఆరిపోయాయి. ఇప్పుడు కొడుతున్న ఎండలకైతే ఈజీగా ఆరిపోతాయండి. సో ఇప్పుడు ఒక 1 డే కల్లా చూడండి, మొత్తం కూడా పాపడాలు డ్రై అయిపోయాయండి, చక్కగా ఆరాయన్నమాట. నెక్స్ట్ డే కూడా పెట్టుకున్నట్టయితే మనకు 2 సంవత్సరాలైనా వాసన రాకుండా ఉంటాయండి. మరీ పలచగా పెట్టుకుంటే అలా ముక్కలుగా విరిగిపోతాయన్నమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా వేయగానే పాపడం మొత్తం కూడా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. నూనె కూడా అసలు ఎక్కడ కూడా అబ్జర్వ్ కాదండి. తేలిగ్గా అయితే చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రిస్పీగా, టేస్టీగా, తేలిగ్గా అయిపోయే రవ్వ పాపడాలను ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూసేశారు కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైకో షేరో కామెంటో చేయండి. తేలికైన పాపడాలను ఈజీగా చేసుకోవచ్చు కదా. Thank you for watching.